నమస్తే, welcome to our channel. Senior journalist Daamu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈ కార్ కేసు ఇష్యూగా KTR మీద కేసు జరిగింది, కేసు పెట్టారు కదా సార్. సో నిన్న హైకోర్టులో దాని గురించి వాదోపవాదాలు జరిగాయి. అసలు ఏం జరిగింది సార్ నిన్న హైకోర్టులో, ఆ విషయాలు చెప్పండి.
నిన్న KTR యాక్చువల్గా ఆయన మీద ఈ కార్ రేసింగ్లో అక్రమంగా అంటే ప్రొసీజర్ని ఫాలో కాలేదు, ప్రొసీజర్ ల్యాప్సెస్ జరిగాయి అని చెప్పి కేసు పెట్టారు.
అవును సార్.
అంటే ఈయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ కార్ రేసింగ్ అనేది జరిగింది. ఈ కార్ రేసింగ్ అంటే ఎలక్ట్రిక్ కార్ అనమాట. అంతకుముందు రెగ్యులర్ ఎనర్జీ వాడి చేసేవాళ్ళు. ఎలక్ట్రిక్ కార్స్ వచ్చినాక ఎలక్ట్రిక్ కార్స్ కూడా రేసింగ్లు అనేవి కండక్ట్ చేయడం, అది దేశంలో మొదటిసారి హైదరాబాద్లో కండక్ట్ చేశారు. మామూలుగా మనకి దానికి FAO అనే ఒక సంస్థ ఉంటుంది, అది ఇంటర్నేషనల్గా ఆ సంస్థ తరపున కండక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొన్ని స్పాన్సర్షిప్ ఉన్న గ్రీన్ కో ఎనర్జీ లాంటి, గ్రీన్ కో కంపెనీ లాంటివి ఎంటర్ అయినాయి దాంట్లో. మొదట్లో ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఒక పైసా పెట్టాల్సిన అవసరం లేదు, అంతా వాళ్ళే పెడతారని ఫస్ట్లో బిగినింగ్లో ఒక 200 కోట్లతో ఒకటి చేశారు. రెండో దాంతో గ్రీన్ కో వెనక్కి వెళ్ళిపోయింది. దాంతో గవర్నమెంట్ వైపు నుంచి 55 కోట్లు అడ్వాన్స్గా సంస్థకి రిలీజ్ చేశారు రెండోసారి పెట్టడానికి. ఇది HMDA తరపున రిలీజ్ చేశారు. సో గవర్నమెంట్ ఇప్పుడు ఏసీబీ కేసు పెట్టింది. ఏసీబీ పెట్టడానికి ముందు గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అంటే మామూలుగా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ అవినీతికి పాల్పడినప్పుడు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అందులో 17A అనేది ఒక అమెండ్మెంట్. అమెండ్మెంట్ ప్రకారం గవర్నర్ పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేయకూడదు. మనకి చంద్రబాబు కేసులో కూడా ఇదే పాయింట్ మీద ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. బెయిల్ అడగలేదు చంద్రబాబు. టెక్నికల్గా తన అరెస్ట్కి గవర్నర్ పర్మిషన్ తీసుకోలేదనే ఆస్పెక్ట్ మీదనే వెళ్ళారు. వీళ్ళేమో అవసరం లేదని వీళ్ళు ఇది చేశారు. ఇప్పటి వరకు సుప్రీంకోర్టు దాని విషయమై తీర్పు చెప్పలేదు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకన్నా మంచిది, ఆ పాయింట్ మీద మళ్ళీ రేపు KTR కోర్టుకు వెళ్తాడు అని చెప్పి ఆ అనుభవం నుంచి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేర్చుకొని గవర్నర్ దగ్గర ముందస్తు పర్మిషన్ కోసం అప్లై చేశారు. గవర్నర్ కూడా జిష్ణుదేవ్ వర్మ ఆయన కొంత ఒక 1 మంత్ టైం తీసుకొని లీగల్ ఒపీనియన్ తీసుకొని సో పర్మిషన్ ఇచ్చేశారు. దాని తర్వాత chief secretary CS Shanthakumari governor permission వచ్చిన తర్వాత శాంతకుమారి ఏసీబీకి లెటర్ రాశారు, మీరు ఇన్వాల్వ్ అవ్వండి, కేసుని టేకప్ చేయండి అని. సో ఏసీబీ రంగంలో దిగింది. రంగంలో దిగి కేసీఆర్ని అరెస్ట్ చేయాలని నోటీసులు ఇష్యూ చేసింది. ఫస్ట్ ఏమో KTR అసలు నేను అరెస్టుకు సిద్ధము, నేను జైల్లో పోయి యోగా చేసుకుంటాను, నన్ను అరెస్ట్ చేసుకోండి, ఇవన్నీ మాట్లాడాడు. నేను బెయిల్కి కూడా అప్లై చేయను అన్నాడు. అలాంటి వ్యక్తి మళ్ళీ మనసు మార్చుకొని ఒక్కసారిగా క్వాష్ పిటిషన్ హైకోర్టులో వేశారు. క్వాష్ పిటిషన్ అంటే కేసును కొట్టేయమని, అసలు దీంట్లో నా తప్పు లేదు అని చెప్పి వేశారు. అది నిన్న సుప్రీంకోర్టు టాప్ 10 అడ్వకేట్స్లో ఒకరైన సిద్ధార్థ్ దవే ఆయన వచ్చి ఇక్కడ వాదించారు. సో ఆయన వాదనలు ఏంటి అనుకున్నప్పుడు మామూలుగా గవర్నమెంట్ ఏం చెప్పింది, ప్రొసీజరల్ ల్యాప్సెస్ అంటే హెచ్ఎండిఏ తరపున 10 కోట్ల కంటే ఎక్కువ అమౌంట్ ఇవ్వాలంటే అది సంబంధిత శాఖ పర్మిషన్ తీసుకోవాలి, వీళ్ళు తీసుకోలేదు. రెండవది ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఫండ్స్ రిలీజ్ చేయకూడదు. మూడవది ఫారిన్ ఫండ్ చేస్తున్న ఫారిన్ కరెన్సీలు పౌండ్స్లో వీళ్ళు పే చేశారు. పౌండ్స్లో చేస్తున్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, అవేమీ తీసుకోలేదు. ఇలాంటివి చేశారు. అట్లాగే అరవింద్ కుమార్, అప్పుడు హెచ్ఎండిఏకి డైరెక్టర్ చైర్మన్గా ఉన్న ఈ అరవింద్ కుమార్ డైరెక్టర్, ఆయన ఏం చెప్పారంటే కేటీఆర్ చెప్తేనే నేను దీన్ని చేశానని చెప్పారు. కేటీఆర్ కూడా అరవింద్ కుమార్ ఏం లేదు, నేను పెట్టమంటే ఆయన ఫైల్ పెట్టాడని ఆయన కూడా చెప్పాడు. కానీ ఇప్పుడు బయట ఏం చెప్తారనేది ఇంపార్టెంట్ కాదు, కోర్టులో ఏం చెప్తారనేది ఎప్పుడైనా కూడా కేసులు ఇంపార్టెంట్. సో దీంతో ఇప్పుడు కోర్టులో కేటీఆర్ తరపున ఆర్గ్యుమెంట్స్ ఏంటంటే కేటీఆర్ మీద 409 ఐపీసీ, ఎందుకంటే నేరం జరిగినప్పుడు ఐపీసీ యాక్ట్ ఉంది, ఇంకా బిఎన్ఎస్ అప్పటికి రాలేదు కాబట్టి ఐపీసీ కింద 409 పెట్టారు. 409 ఎప్పుడు కానీ ఎందుకు పెడతారంటే ఐపీసీలో అది 8 ఏళ్ల కంటే పైబడిన కేసులు, 8 ఏళ్ల కంటే పైబడిన శిక్ష పడే కేసుల్లో ముందస్తుగా నోటీసులు ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అరెస్ట్ చేయొచ్చు. చంద్రబాబు మీద కూడా ఈ సెక్షన్ అందుకే పెట్టారు. సో ఈ మధ్య ఏంటంటే 7 ఏళ్ల కంటే తక్కువ ఉన్న శిక్ష పడే కేసుల్లో అరెస్టులు చేయొద్దని హైకోర్టులు చెప్తున్నాయి. నోటీసులు ఇవ్వండి, ముందు విచారణకు పిలిపించండి, అరెస్టులు డైరెక్ట్ చేయొద్దని. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు తెలివిగా అంటే వేరే సెక్షన్లు, అంటే 8 ఏళ్ళు శిక్ష ఉన్న సెక్షన్లు పెట్టేస్తున్నారు అనమాట. అలాగే దీని మీద దీంట్లో కూడా ఈయన 409 పెట్టారు. అసలు ఈ సెక్షనే వర్తించదని సిద్ధార్థ దవే వాదించాడు. ఎందుకంటే ఈయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాడు. మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఈవెంట్ జరిగింది. ఈవెంట్ కండక్టర్స్కి ఈయన డబ్బులు పే చేశాడు. ఫైలు ఒక మంత్రిగా ఫైలు మీద సంతకం పెట్టడమే ఆయన చేసిన తప్పు అయితే, దేశంలో అనేక శాఖల్లో మంత్రుల మీద కేసులు పెట్టాలి. ఎందుకంటే ఒక మంత్రిగా ఆయన కర్తవ్యం ఏంటంటే జరిగింది, ఫండ్స్ కూడా ఆయన ఏమి పర్సనల్గా వాళ్ళకి ఇచ్చేయలేదు, త్రూ బ్యాంకింగ్ ఛానల్స్ గుండానే వెళ్ళాయి. సో అది ఒక వాదన. రెండవది ఐపీసీ 13(1) bracket A ఉన్నాయి, అది కూడా ఈయనకి వర్తించదనేది ఈయన వాదించారు. అట్లాగే ఇంకొక పాయింట్ కూడా ఈయన లేవదీసింది ఏంటంటే, ఈయన ఇచ్చాడనేమో డబ్బులు ఈయన మీద కేసు పెట్టారు, తీసుకున్న వాళ్ళ పేరు కూడా రాయలేదు.
ఓ
ఎఫ్ఐఆర్లో తీసుకున్న ఫారిన్ ఏజెన్సీ అన్నారు కానీ వాళ్ళ పేరు కూడా మెన్షన్ చేయలేదు.
Okay sir.
మరి అప్పుడు హైకోర్టు కలుగు చేసుకొని ఎవరు తీసుకునింది, వాళ్ళ ఏజెన్సీ పేరు ఏమని అడిగితే అప్పుడు ఎఫ్ఈఓ అని చెప్పారు.
దాని తర్వాత మరి వాళ్ళని ఎందుకు చేర్చలేదని కూడా హైకోర్టు అడిగింది. మామూలుగా ఇక్కడ ఏంటంటే రెండు పార్టీలని, ఇచ్చిన వాళ్ళని తీసుకున్న వాళ్ళని ఇద్దరిని చేరుస్తారు కదా, వాళ్ళని ఎందుకు చేర్చలేదు అంటే ఇక్కడ కూడా ప్రధానంగా టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీదనే వెళ్తున్నట్టు కనబడుతుంది.
అవును సార్.
అసలు ఈ సెక్షన్లు కేటీఆర్కి వర్తిస్తాయా లేదా, కేటీఆర్ నేరం చేసినట్టు ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉందా, ఇందులో అవినీతి జరిగినట్టు ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉందా అనేదే ప్రధానంగా నిన్న ఆర్గ్యుమెంట్స్ సార్. అట్లాగే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కొత్తగా విధానపరమైన నిర్ణయాలు కానీ కొత్త పథకాలు కానీ అనౌన్స్ చేయకూడదని ఉంది తప్ప ఆల్రెడీ ఉన్న పథకాలకు సంబంధించి డబ్బు రిలీజ్ చేయకూడదని ఎలక్షన్ కోడ్లో లేదనేది కూడా సిద్ధార్థ దవే తీసుకొచ్చాడు. ఇది ఆల్రెడీ జరిగింది ఒక దఫా, రెండో దఫా జరగడానికి కూడా ఒప్పందం అయిపోయింది. ఒప్పందం అయిపోయిన తర్వాత అడ్వాన్స్గా వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేశారు. దానికి ఎలక్షన్ కోడ్కి ఏమీ ఇబ్బంది లేదు, సో అదేమి అడ్డు రాదు అనేది కూడా ఆయన గట్టిగానే ఆర్గ్యూ చేశారు. సో ఈ ఛానల్స్ ద్వారా వెళ్ళడం, ఈయనకి డబ్బులు ముట్టిందని కూడా వాళ్ళు ప్రైమా ఫేసీలో ఎఫ్ఐఆర్లో కానీ ఎక్కడ రాయలేదు కేటీఆర్కి డబ్బులు ముట్టిందని. సో బేసిక్గా ఏంటంటే ఇది ప్రాపర్గా ప్రోటోకాల్స్ని పాటించలేదు, ప్రొసీజరల్ ల్యాప్సెస్ జరిగాయి అనేది ఉంది. ప్రొసీజర్ ల్యాప్సెస్ ఏమి జరగలేదు. మంత్రిగా తన ముందుకొచ్చిన ఫైల్ మీద సంతకం చేశారు ఆయన. ఆ ఫైల్లో ఏముంది, అడ్వాన్స్ ఇవ్వాలని ఉంది, అడ్వాన్స్ ఇచ్చారు. ఇప్పుడు హెచ్ఎండిఏ 10 కోట్ల కంటే ఎక్కువ ఇవ్వాలా లేదా అది హెచ్ఎండిఏ బాధ్యత తప్ప ఈయనది కాదు. సో ఈయనకి సంబంధం లేదు, అది హెచ్ఎండిఏ మీద తప్పు అవుతుంది. ఒకవేళ హెచ్ఎండిఏ 10 కోట్ల కంటే ఎక్కువ ఇవ్వకూడదు అనే రూల్ ఉంటే అది హెచ్ఎండిఏ బాధ్యత అవుతుంది, కానీ మంత్రి బాధ్యత ఎందుకు అవుతుంది?
రూల్ ఉంటే.
సో మంత్రికి ఏంటంటే ఇది ఇస్తున్నారా లేదా, ప్రాపర్గా వెళ్తుందా లేదా అనేది చూసుకొని ఫైల్లో సంతకం చేస్తారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఫైల్ పెట్టినప్పుడు మంత్రులు అనేక ఫైల్స్ మీద సంతకాలు పెడుతుంటారు. సో ఏదైనా తప్పు ఉంటే మంత్రి ఏమన్నా ఆదేశించుండి ఐఏఎస్ ఆఫీసర్ తను వద్దని ఏమన్నా రాసుంటే, ఇప్పుడు అరవింద్ కుమార్ ఇది ఇలా ఇవ్వడం కరెక్ట్ కదా అని రాసి ఉంటే ఫైల్లో, అప్పుడు ఈయన సంతకం పెడితే ఇది తప్పు అవుతుంది, కానీ అదేమీ లేదు సో అనేది వీళ్ళు ఆర్గ్యూ చేశారు. సో ఇప్పుడు ఇరు వర్గ ఏసీబీ తరపున కౌంటర్ వేయమని కూడా అడిగారు, ఏసీబీ తరపున కూడా కౌంటర్ వేశారు. మరి ఇప్పుడు దీని మీద క్వాష్ పిటిషన్ మీద ఏం జరుగుతుందనేది చూడాలి. అంటే క్వాష్ పిటిషన్ ఓకే చేసి కేసును కొట్టేస్తారా, ఈయనకి ప్రైమా ఫేసి ఎవిడెన్స్ లేదు కేటీఆర్ మీద అని కొట్టేస్తే అప్పుడు ఏసీబీ కూడా సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఒకవేళ కొట్టకపోతే సిద్ధార్థ దవే తరపున మళ్ళీ వీళ్ళు కేటీఆర్ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఈయన అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అరెస్ట్ కానీకుండా చూసుకుందాం అనేది కేటీఆర్ వైపున ఉన్నారు.
ఓకే.
కానీ రేవంత్ రెడ్డి ఏమో ఖచ్చితంగా దీంట్లో అరెస్ట్ చేయాలని ఉంది. ఇది ఒక భాగం.
హ్మ్.
రెండోది ఈడీ కూడా ఎంటర్ అయింది దీంట్లో, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయింది. అంటే ఇక్కడ ఏంటంటే మనం పొలిటికల్గా చూసినప్పుడు రేవంత్ రెడ్డికి మోడీకి కామన్ ఎనిమి ఎవరు? బీఆర్ఎస్.
హ్మ్.
తెలంగాణలో బీఆర్ఎస్ని బలహీనపరిస్తే ఆ ప్లేస్లోకి తాము రావాలని బీజేపీ కూడా భావిస్తుంటుంది.
హ్మ్.
అందుకనే ఆల్రెడీ బీజేపీ కొంత బీఆర్ఎస్ కొంత బలహీనపడింది. ఎమ్మెల్యే ఎన్నికల కంటే కూడా ఎంపీ ఎన్నికల్లో ఇంకా బలహీనం కనిపిస్తుంది.
హ్మ్.
కేసీఆర్ దాదాపు 1 ఇయర్ రాకపోవడం, ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు ఆయన, ఆ పార్టీకి సుప్రీం లీడరు, ఆయన బయటికి రాకుండా 1 ఇయర్ అయిపోయింది.
హ్మ్.
సో దాన్ని బట్టే వాళ్ళు బలహీనంగా ఉన్నారు అనేది అర్థమవుతుంది. సో దీన్ని తొక్కేయాలని సెంట్రల్ కూడా గవర్నమెంట్ కూడా ఎంటర్ అయింది. ఎందుకంటే ఏసీబీ కంటే కూడా ఈడీ పెట్టిన కేసుల్లో బెయిల్ త్వరగా రావు.
ఈ
ఎందుకంటే పిఎంఎల్ఏ చట్టం ఉంటుంది, ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్. అందుకని ఈడీ కూడా నోటీసులు ఇచ్చింది. ఈయన క్వాష్కి వెళ్ళింది ఏంటంటే ఇది కానీ జరిగితే ఈడీ కూడా కేసే లేనప్పుడు ఈడీ ఎంటర్ అవ్వడానికి కూడా స్కోప్ లేదు.
హ్మ్.
ఈడీ ఎప్పుడు ఎంటర్ అవుతుంది? ఒక నల్లధనాన్ని తెల్లగా మార్చుకోవడం, దానికి మనీ లాండరింగ్ అంటారు.
హ్మ్.
లాండరింగ్ అంటే క్లీనింగ్, మనీ లాండరింగ్ అంటే డర్టీ మనీని క్లీన్ చేసే ప్రాసెస్.
హ్మ్.
సో ఈయనకి ఇప్పుడు ఈయనేదో ఒక అక్రమంగా వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు మళ్ళీ ఈయనకి ఇవ్వాలి కదా రిటర్న్, అది ఎలా ఇచ్చారు అనేది ఈడీ ఎంటర్ అవుతుంది.
హ్మ్. Okay sir.
ఆ డబ్బుల్ని ఎలా వైట్ చేసుకున్నారు అనే దగ్గరే కదా ఈడీ ఎంటర్ అయ్యి ఎంక్వైరీ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఈ డబ్బులు ఇచ్చిందే తప్పు కాదు, ఈయన ప్రొసీజర్ ప్రకారం ఇచ్చాడనేది తేలిపోతే ఈడీకి ఇంకా అవసరం లేదు.
హ్మ్.
అది డర్టీ మనీ కాదని తేలిపోతే ఈడీ రోల్ ఉండదు ఇంకా.
అవును సార్.
సో అందుకని ఈయన క్వాష్ పిటిషన్కి వెళ్ళి సిద్ధార్థ్ దవేని రంగంలోకి దించినట్టుగా మనకు అర్థమవుతుంది.
Right sir. Thank you sir.